హలో! హాయ్! నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. అందరికీ ముందుగా బిలేటెడ్గా హ్యాపీ దివాళీ అండి. అండ్ ఈ వ్లాగ్ అయితే దివాళీ బిఫోర్ డే నా ప్రిపరేషన్స్ ఎలా ఉన్నింది అండ్ దివాళీ రోజు మా చిన్ని చిన్ని సెలబ్రేషన్స్ అయితే ఈ వ్లాగ్లో కవర్ చేసేసాను. సో ఏ ఫెస్టివల్ అయినా సో మన వర్క్ స్టార్ట్ అయ్యేదైతే క్లీనింగ్తోనే కదండి. సో బిఫోర్ దివాళీ నైట్ అయితే నేను గ్యాస్ కౌంటర్ ఇలా క్లీన్ చేసేసుకున్నాను, నీట్గా మొత్తం అరేంజ్ చేసేసుకున్నాను. నెక్స్ట్ డే మార్నింగ్కి ఏంటి తడబాటు ఏమీ లేకుండా. అండ్ అలాగే 2 days before and 1 day before నేను ఎలాగో ఊరు నుండి దసరా నుంచి లేట్గానే వచ్చాము, ఇంకొకటేసారి డీప్ క్లీన్ చేసేసాను దివాళీ కోసం కూడా. సో ఆ డీప్ క్లీన్ పార్ట్లోనే సో ఎవ్రీథింగ్ కర్టెన్స్ దగ్గర నుంచి కిచెన్ అండ్ సెల్ఫ్స్, క్లోత్స్ అన్నీ కూడా వన్ బై వన్ ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి సర్దేసుకుంటూ వచ్చేసాను అనమాట. సో దివాళీ కోసమని. సో ఆ క్లీనింగ్ పార్ట్లోనే సో టేబుల్ క్లాత్ కూడా అంతా చేంజ్ చేసేసాను. సో నా క్లీనింగ్ అయితే దివాళీ కోసం స్టార్ట్ అయిపోయింది. Not only for Diwali. So ఎలాగో ఊరికి వెళ్ళొచ్చాం, చాలా డేస్ అయిపోయింది, ఆల్మోస్ట్ 15 డేస్ పైన అయిపోయింది. సో ఇల్లు కూడా కొంచెం సర్దినట్టు ఉంటుంది, ఇంకా కార్తీక మాసం కూడా స్టార్ట్ అవుతుంది కాబట్టి సో అన్నింటికి కలిపి ఒకసారిగా క్లీన్ చేసేద్దామన్న పర్పస్తో క్లీనింగ్ అయితే స్టార్ట్ చేసేసాను. దివాళీ కోసమనే ఏం కాదు. సో ఎలా కలిసి వచ్చిందనమాట క్లీనింగ్ దివాళీకి అండ్ కార్తీక మాసంకి. ఎలాగో ఊరు నుండి వచ్చాను కాబట్టి ఇంకెలాగో క్లీనింగ్ తప్పదు. సో ఇలా ఆ క్లీనింగ్ వీటికన్నిటికీ యూజ్ అయిందనమాట. సో వన్ బై వన్ ఇలా క్లీన్ చేసుకుంటూ వచ్చేసాను అనమాట. సో ఇంకా కర్టెన్స్ కూడా మార్చేసాను. అలాగే ఇంకా సెల్ఫ్స్లో మాకైతే కబోర్డ్స్ లేదు ఇంకా. సో సెల్ఫ్లోనే మొత్తం ఇంకా క్లాత్స్ అన్నీ కూడా సర్దేసుకున్నాను అనమాట. ఎక్కడెక్కడ బెడ్షీట్స్, బెడ్ కవర్స్, పిల్లోస్, ఇంకా మా డైలీ వేర్స్ అన్నీ కూడా నీట్గా కొంచెం చిందరవందరగా అనిపించింది. సో వన్ బై వన్ ఒక్కొక్క రూమే సర్దేసుకుంటూ వచ్చాను. సో ఇదేంటంటే స్పెషల్లీ నేనే తయారు చేశాను, అందుకే అంత డీప్గా చూపిస్తున్నాను అనమాట. ఏంటంటే నా దగ్గర ఆల్రెడీ నెమలికలు ఉన్నాయి. సో బాదం మిల్క్ వస్తుంది కదా ఆ బాటిల్. సో ఆ బాటిల్ అయితే ఉన్నింది. సో ఎందుకో పెట్టున్నాను దేనికైనా యూజ్ అవుతుందని. సో ఆ స్టోన్స్ అయితే నా దగ్గర ఎక్స్ట్రా ఉండింది. సో చూద్దాం ఒకసారి ఎలా ఉంటుందో, ఒకసారి వన్స్ ట్రై చేద్దాం, మళ్ళీ ఏదైనా క్రియేటివ్గా ఆలోచించి క్రియేటివ్గా చేద్దామనే పర్పస్లో అలా చేశాను. ఓకేలే కొన్ని రోజులకి లుక్ బాగానే ఉంటుంది, తర్వాత ఆలోచిద్దాం అన్నట్టుగా అలా చేసేసాను. సో ఇంకా bed covers, bed sheets everything change చేసేసాను. So not only for festival, so మనం థర్స్డే కానీ నా బ్లాగ్స్లో రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకి తెలుస్తుంది, సండేస్ అండ్ థర్స్డేస్ చేంజ్ చేస్తూనే ఉంటాను. ఇదేంటి స్పెషల్గా చూపిస్తుంది అనుకుంటాను. యాక్చువల్లీ దీనికి కవర్ వెతికాను అనమాట, దొరకలేదు. ఆన్లైన్లో అయితే సెర్చ్ చేయలేదు, ఆఫ్లైన్ చూసాను, దొరకలేదు.
సో ఇంకెందుకు అది కొద్దిగా అలా మాసిపోయినట్టు లేదా ఇంకెలా అనిపిస్తుంది, వాష్ చేసేసి మళ్ళీ పోద్ది, ఆయిల్ పెట్టుకున్నప్పుడు అంతా అంటుకుపోద్ది అనేసి నా దగ్గర ఉన్న నా స్కార్ఫ్తో అలా ట్రై చేశాను అనమాట. సో ఒకేలా స్కార్ఫ్స్ ఉన్నాయి, రెగ్యులర్గా చేంజ్ చేసుకుంటూ పోతుంది, కొంచెం చూడ్డానికి కూడా లుక్ బాగుంటుందని అలా నేనే చేశాను. అందుకే మీకు స్పెషల్గా చూపిస్తున్నాను. సో ఈ బెడ్రూమ్ అయితే కంప్లీట్గా క్లీన్ అయిపోయింది అనమాట. సెల్ఫ్స్లో మా ఆయనవి రెగ్యులర్ వేర్ డ్రెస్సెస్ సపరేట్ చేసేసి, ఇంకా ఆఫీస్ సపరేట్ చేసేసి, ఇంకా అన్ని క్లోత్స్ కూడా నీట్గా అరేంజ్ చేసేసుకున్నాను. సో సక్సెస్ఫుల్లీ ఒక రూమ్ అయితే కంప్లీట్ అయిపోయిందనమాట. సర్దడం నీట్గా, దుమ్మవచ్చు, ఫ్యాన్స్ తుడవడము, curtains and bedsheet, I mean bed cover and మా ఆయన క్లాత్స్, ఎవ్రీథింగ్ వన్ రూమ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ రూమ్ కూడా అన్నీ అరేంజ్ చేసేసుకున్నాను. నేను చేసేటప్పుడు ఏం పెద్ద క్యాప్చర్ చేయలేదు. ఆన్లైన్లో నేను ఇవైతే కవర్స్ అయితే తీసుకున్నాను. ఎందుకంటే కొన్ని నా దగ్గర శారీస్, కొత్త డ్రెస్సెస్ ఉంది, మేబీ డస్ట్ అయిపోయి ఇంకా కబోర్డ్స్లో పెడితే పాడైపోద్ది. ఇంక బ్యాగ్స్లో పెట్టామనుకో ఆ బ్యాగ్స్కి స్పేస్ అయిపోద్ది ఎక్కువ, లగేజ్ బ్యాగ్స్ ఇంకా ట్రాలీ బ్యాగ్స్ ఉన్నాయి కాబట్టి. సో ఈ కవర్స్ తీసుకొని ఇలా అరేంజ్ చేసేసుకున్నాను అనమాట. బెడ్షీట్స్ అండ్ శారీస్ అండ్ నేను కొత్త డ్రెస్సెస్ ఏవైనా యూజ్ చేయనివి అకేషనల్గా యూజ్ చేసేవాళ్ళగా. సో సెల్ఫ్స్ అన్నీ కూడా ఎక్కడక్కడ నీట్గా సర్దేసుకున్నాను. ఇదైతే మా వాడికి కొత్త బట్టలు తెచ్చాము, ఇంకా అవి సర్దాలి. అండ్ కర్టెన్స్ అనమాట, ఎక్స్చేంజ్ I mean change చేసినవి మళ్ళీ ఉతికి అక్కడ పెట్టాను, ఇంకా అవి సర్దాలి నీట్గా ఏదైనా బ్యాగ్లో పెట్టేసి సెల్ఫ్లో అయితే పెట్టేయాలి. కంప్లీట్గా హౌస్ క్లీనింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. అండ్ ఇదైతే దివాళీ రోజు అనమాట. ఇంకా రోజు ఈవినింగ్ 7 సంథింగ్ టైం బాగుందన్నారు కదండి, కాబట్టి ఆ టైంకి పూజ స్టార్ట్ చేసుకున్నాను. సో లక్ష్మీ పూజ అయితే చేసుకున్నాను సింపుల్గా. ఎలాగో నా దగ్గర లక్ష్మీది విగ్రహం ఉన్నింది కాబట్టి, ఇంకా మనకి దివాళీ అంటే లక్ష్మీ పూజ గుర్తొస్తుంది కాబట్టి సింపుల్గా నా దగ్గర ఉన్న వాటితో లక్ష్మీ పూజ అయితే హ్యాపీగా ఒక టైం స్పెండ్ చేసుకొని క్లీన్గా చేసుకున్నాను. ఇంకా రెగ్యులర్ దేవుడి పూజ అయితే చేసేసాను. ఫుల్ గాలండి, మాకైతే డైరెక్ట్గా డోర్స్ ఉంటుందన్నమాట. Full ventilation, I mean gap ఎక్కువ ఉంటుంది. ఎక్కడ దీపం పెట్టాలన్నా భయం వేస్తుంది. బయట ఎన్నిసార్లు ట్రై చేసినా అస్సలు ఆరిపోతూనే ఉన్నాయన్నమాట, ఫుల్ గాలి. సో ఇవైతే కొంచెం ఆర్టిఫిషియల్ లైటింగ్స్తో అయితే మళ్ళీ కాసేపటి తర్వాత అరేంజ్ చేసుకున్నాను. సో ఇంటి చుట్టూ కూడా నీట్గా ఇలా లైట్స్ తెచ్చేసుకొని అయితే అరేంజ్ చేసుకున్నాము. సో మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ పిల్లలు కూడా వచ్చారనమాట. సో రిత్విక్ వాళ్ళిద్దరితో క్రాకర్స్ అయితే వాళ్ళు పండగ చేశారు. ఇక్కడ బ్యాడ్ థింగ్ ఏంటంటే అందరినీ వీడియో తీయడానికి <laughs> ఉంటాను కానీ నన్ను తీయడానికి ఎవ్వరు ఉండరు అనమాట. సో వీడియో నేను క్రాకర్స్ కాల్చిన దేనికి నాకు అసలు హెల్పే ఉండదు వీడియో కోసం. సో అందుకే మ్యాక్సిమం నేను వీడియోస్లో అస్సలు కనిపించను, ఎందుకంటే నేను తీయడమే సరిపోతుంది. సో ఇంకా సెల్ఫీ వీడియో తీసుకుందామంటే అంత అవ్వదన్నమాట ఆ టైంలో. సో ఫైనల్గా నేనైతే హౌస్ని ఇలా దీపాలతో అరేంజ్ చేసేసుకున్నాను. చాలా భలే క్యూట్గా ఉన్నిందండి ఇల్లంతా వెలుగులతో. లైట్స్ అన్నీ ఆఫ్ చేసేసామనుకోండి భలే అనిపించింది. ఇంకొక సంగతి ఏంటంటే ఈసారి నేను ఒక న్యూ థింగ్ చూసాను అనమాట ఇటు సైడు.
మేబీ కొంతమందికి తెలుసుందేమో, నేనైతే ఫస్ట్ టైం చూశాను. సో అదేంటి అని అంటే మీకు వీడియోలో చూపిస్తాను అదేంటి అని. అయితే ఫైనల్గా మా ఇంటి ముందు మా లక్ష్మీదేవి అండ్ కృష్ణయ్య దగ్గర ఎవ్రీథింగ్ నాకు ఎక్కడెక్కడైతే నచ్చుతుందో మొత్తం ఇలా ఈ లైట్స్తో అయితే ఫుల్ చేసేసుకున్నాను ఇల్లంతా కూడా. సో ఇంకైతే మా వాళ్ళు క్రాకర్స్ ఆల్రెడీ కిందికి దిగిపోయారు క్రాకర్స్ కాల్చడానికి, ఇంకా నేనే ఉన్నాను అనమాట, వెళ్ళాలి. సో ఇది అనమాట ఫైనల్గా మా హౌస్ దీపావళి రోజు ఇలా దీపాలతో వెలుగులతో లైటింగ్స్తో వెలిగిపోతూ ఉంది. మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. సో నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా బయట పక్కింటి వాళ్ళు ఏదో చేస్తున్నారు, లైట్ ఆఫ్ చేయలేదు, అది చేశాక ఇంకా భలే అనిపించింది అనమాట చూడ్డానికి. భలే మొత్తం లైటింగ్స్, ఒక్క లైట్ కూడా లేదు, మొత్తం ఈ దీపాల లైటే ఉండింది. సో ఫైనల్గా నేను కూడా ఇంకా పూజ అయితే చేసేసుకున్నాను. వాళ్ళు కిందికి వెళ్ళిపోయారు, పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. ఇంక నేను కూడా కిందకి వెళ్ళాలి, లేదంటే మళ్ళీ గోల్ గోల్ చేసేస్తారు కింద మా ఆయన ఆడుకుంటారనమాట ఇంక ముగ్గురు కలిసి. సో నేను కూడా పూజ అయితే కంప్లీట్ చేసేసుకొని ఇంకా ప్రశాంతంగా కిందికి అయితే వెళ్ళిపోయాను అనమాట. ఈసారి ఏంటంటే ఒక్క క్రాకర్ కూడా టచ్ చేయలేదండి. టు బీ ఫ్రాంక్ చెప్పాలంటే ఎవ్రీ ఇయర్ ఏంటంటే మేము I think మేము ఇలా సోలోగా, I mean for family solo జరుపుకోవడం second time I think. Marriage first year. So బాబు నాకు కన్సీవ్లో ఉన్నాను నేను, ప్రెగ్నెంట్లో ఉన్నాను రిత్విక్. అప్పుడు ఒకసారి మేము ఇలా చేసుకున్నాము. అండ్ ఇది సెకండ్ టైము. రిమైనింగ్ నేను మ్యారేజ్ అయ్యి 5-6 ఇయర్స్ ఆల్మోస్ట్ మేము అత్తయ్య వాళ్ళతోనే ఉన్నాం. ఈ 4 ఇయర్స్ ఎవ్రీ ఇయర్ అక్కడే చేసుకునేవాళ్ళం. ఒకవేళ బయట ఉన్న అక్కడికి వెళ్ళిపోయే వాళ్ళం, లేదా నేను ఇంకా ఆల్మోస్ట్ 2 ఇయర్స్ అక్కడే ఉన్నాను కాబట్టి అక్కడే చేసుకుని ఉండేవాళ్ళము. సో ఇది సెకండ్ టైం అనమాట. ఫస్ట్ టైం అప్పుడు ఇంకా ప్రెగ్నెంట్లో ఉన్నాను, ట్రావెల్ చేయలేదు. అండ్ ఇది సెకండ్ టైం ఇంక కుదరలేదు. రీసెంట్గానే ఇంకా దసరా హాలిడేస్కి వెళ్ళి వచ్చాము. అక్కడ 15 డేస్, I mean gap కూడా ఎక్కువ లేదు, అట్లీస్ట్ ఒక 1 మంత్ గ్యాప్ ఉంటే ఖచ్చితంగా వెళ్ళిపోయే వాళ్ళము. సో గ్యాప్ లేదు కాబట్టి ఇంకా అక్కడ అన్ని రోజులు ఉండి మళ్ళీ ఫస్ట్ అయితే ఎక్స్టెండ్ చేద్దాం అనుకున్నాము. తర్వాత దసరా హాలిడేస్ ఆఫ్టర్ ఇది ఒక 15-20 డేసే కదా అని మళ్ళీ ఇంక బాబు స్కూలు, ఇంక మా ఆయన వర్క్, ఇంక అన్నీ కొంచెం బేస్ చేసుకొని అయితే వచ్చేసాము. సర్లే ఇంకా చూద్దాం నెక్స్ట్ ఇయర్కి అలాగన్నట్టు. సో పిల్లలు అయితే ఫుల్ ఎంజాయ్ చేశారనమాట. ఏంటి కొత్త థింగ్ ఏదో చెప్తానన్నావు అంటున్నారు, ఏదో చెప్తాను. ఇదే మన హౌస్, భలే ఉంది కదండి బయట నుంచి చూడ్డానికి. సో ఏంటంటే ఇటు సైడ్ ఏదో కొత్త విషయం చూశానమాట. కట్టెలు, పచ్చి కట్టెలు, వాటిని ఏదో కూడా అన్నారు వాళ్ళు. దానికి క్లాత్ చుట్టేసి అగ్గి పెట్టేసి వాటిని బయట వచ్చి కాల్చి కొడతారనమాట. చూపిస్తాను ఇప్పుడు మా ఆంటీ వాళ్ళు, మా అపార్ట్మెంట్లో వాళ్ళు అండ్ ఇటు సైడ్ అందరూ కూడా అలా చేశారనమాట. నేను రీజన్ ఏంటి అని అడగలేదు ఇంకా, అందరూ ఆ సౌండ్స్లో ఏదని తర్వాత అడుగుదామని కామ్ అయిపోయాను, తర్వాత అడగలేదు నేను. సో కట్టెలకి కాలుస్తారు కదా, ఏదైనా క్లాత్ చుట్టేసి ఆ క్లాత్ని కాలుస్తున్నారనమాట. చూపిస్తాను అది కూడా ఏంటి, ఎలా కాల్చారు ఏంటని. మళ్ళీ నేలకేసి దబ దబ బాతున్నారనమాట. ఎందుకో రీజన్ తెలియదు, ఖచ్చితంగా ఏదో రీజనే ఉంటుంది ఈ ఫెస్టివల్కి సంబంధించి. సో అందరు మమ్మల్ని అడిగారనమాట, మీరు చేయట్లేదా మీకేంటంటే, అసలు అది కనీసం మేము చూడలేదు, వినలేదు. ఇదో ఇలా ఇక్కడ చూడండి, ఇక్కడ చేస్తున్నారు. సో మొత్తం ఫ్యామిలీ అయితే ఎంతమంది ఉంటారో అందరూ కూడాను ఇలా చేశారు. సో అందరూ కూడా చేశారు, మా ఎదురు అపార్ట్మెంట్ వాళ్ళు, మా అపార్ట్మెంట్స్ వాళ్ళు, మా చుట్టుపక్కల వాళ్ళు అందరూ చేశారనమాట. మమ్మల్ని అడిగారు, మేము చూడడమే ఫస్ట్ టైం, మాకు ఇది అయితే లేదు అని చెప్పాము. సో ఇలా చేసి ఖచ్చితంగా దాని ముందు ఇలా క్రాకర్స్ కాల్చారనమాట. మేబీ ఇది నేనేమనుకున్నాను, నరక చతుర్దశి దాని రిలేటెడ్ ఏదో వీళ్ళు ఏదైనా సెలబ్రేట్ చేసుకుంటున్నారేమో, దానికి ఏదో వాళ్ళ ట్రెడిషన్ ఏమో తెలియదు కదా మనకు. సో అలా అనుకున్నాను. సో ఇదైతే నాకు కొత్తగా ఉన్నింది, ఫస్ట్ టైం అనమాట, ఫర్ the first time నేను చూడడం ఇది. సో ఆ కట్టే వెలుగుతోనే అది కాల్చాలన్నమాట వాళ్ళు అలా అని చెప్పారు. సో ఇది ఫస్ట్ టైం చూస్తున్నాను. సో ఇలా సింపుల్గా మా దివాళీ అయితే నా before day Diwali and preparations and నా దివాళీ ప్రిపరేషన్స్ ఇలా అయితే అయింది. ఇంతే అండి ఈ వీడియో. ఇక బాయ్. సో మన వీడియో కనుక నచ్చినట్లయితే please do like, share and subscribe. ఇంకా లాస్ట్ వరకు చూడండి, మీకు భలే ఫన్ ఉంటుంది. వీళ్ళు ముగ్గురు చేరితే ఇల్లుని ఎలా చేశారు, ఎలా అల్లరి చేశారు, ఏం చేశారు అనేది మీకు ఫైనల్ వరకు స్కిప్ చేయకుండా చూస్తే తెలుస్తుంది. ఇంతే ఈ video. Bye bye. Please do like, share and subscribe. Thank you for watching.